హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. Anantapur లోని the best boutique అయితే మీకు చూపించబోతున్నానండి, Navya boutique. Within twenty four hours లో అండి, ట్వంటీ ఫోర్ అవర్స్ లో వీళ్ళు బ్లౌజ్ రెడీ చేసి మగ్గం వర్క్ కానీ, Computerworks కానీ, రెగ్యులర్ బ్లౌజ్ కానీ ఏదైనా సరే వీళ్ళు ఇవ్వగలరండి. ఇప్పుడు Anantapur లో చాలా ఇయర్స్ నుంచి కూడా గుడ్ సర్వీస్ ఇస్తున్నారు. వీళ్ళు ఒక్కటైన ప్లేస్ మనకు బళ్ళారి రోడ్డు. నాకు ఫస్ట్ టైం ఇక్కడ రావడం చాలా బాగా అనిపించింది. ఈ బ్లౌజ్ కూడా ఇక్కడే డిజైన్ చేయించుకున్నాను, సూపర్ ఫిట్టింగ్ వచ్చింది. సో ఫుల్ వివరాలు ఇవాళ వీడియోలో తెలుసుకుందామండి. సో నేను చెప్పడమే కాదు, నా బ్లౌజ్ నాకు నచ్చడమే కాదు, ఒక కస్టమర్ రివ్యూ కూడా తీసుకుందాము, సో that మీకు ఒక ఐడియా వస్తుంది అని చెప్పేసి. ప్రజెంట్ నేను బళ్ళారి బైపాస్ లో నవ్య బొటిక్ లో అయితే ఉన్నానండి. సో ఇది లొకేషన్ అండ్ ప్లేస్ వచ్చేటప్పటికి మనకు వార్తా ఉంది కదా, బళ్ళారి బైపాస్ అంటే మనకు బల్ ఫ్యాక్టరీ ముందర వస్తుంది, వైవిఆర్ ఫంక్షన్ హాల్ వార్త మీకు ఐడియా ఉంటుంది మెయిన్ రోడ్ లోనే. వార్తాకి డెడ్ ఆపోజిట్ స్ట్రీట్ లో మనకు నవ్య బొటిక్ అని మీకు క్లారిటీగా చూపించాను చూడండి. బోర్డు యారో మార్క్ ఉంది కదా, యారో మార్క్ నుంచి కొంచెం ముందే గలని ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ హౌస్ అయితే వస్తుందని నవ్య బొటిక్. సో ఇక్కడ నేను నా బ్లౌజే కాకుండా రెగ్యులర్ వీళ్ళు మగ్గం వర్క్ ఎలా చేస్తున్నారు, Computerworks ఎలా చేస్తున్నారు, కాస్ట్ ఎంత ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ లో వీళ్ళకి ఇవ్వడానికి ఎలా సాధ్యమవుతుంది అని చెప్పేసి కంప్లీట్ వివరాలు తెలుసుకుందాం, నాతో పాటు రండి. సో బేసిక్ గా ఇందాక వచ్చిన కస్టమర్ కూడా ఎక్కడి నుంచో చాలా లాంగ్ నుంచి వచ్చి తన ఎంగేజ్మెంట్ స్టిచ్చింగ్ కానీ పెళ్లి స్టిచ్చింగ్ అంతా కూడా ఇక్కడ చేయించుకుంటుంది. సో దాన్ని దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత పర్ఫెక్ట్ గా వీళ్ళ దగ్గర డిజైన్ చేస్తున్నారు అని చెప్పి. కొన్ని శాంపుల్ బ్లౌజెస్, అలాగే ఇక్కడ చేస్తున్న వర్కర్స్ ఏమేమి వర్క్ చేస్తున్నారు ఏంటని చెప్పి కంప్లీట్ గా చూపిస్తాను, నాతో పాటు రండి. నవ్య బొటిక్ లో మనకు లేడీస్ సంబంధించిన అన్ని కాస్ట్యూమ్స్ కూడా రెడీ చేసి ఇస్తారండి. So blouses, dresses, lehengas, frocks and designer ఏదైనా సరే అన్ని కూడా చక్కగా అయితే డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో వీళ్ళ దగ్గర రెగ్యులర్ బ్లౌజ్ మనకు start from four hundred rupees నుంచి స్టిచ్చింగ్ కాస్ట్ ఉంటుంది. Computerworks మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్, మగ్గం వర్క్స్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. డిపెండెంట్ ఆన్ మీ చాయిస్ ని బట్టి కాస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. సో ఇక్కడ మీకు కొన్ని శాంపుల్స్ చూపిస్తాను చూడండి. అన్ని కూడా డిజైనర్ బ్లౌజెస్ ఒక్కసారి చూడండి. ఇది చూడండి, యాక్చువల్ గా ఇది సపరేట్ గా బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా మీకు మగ్గం వర్క్ ఇచ్చేసి ఇలా కాలర్ తో మనకు హైలైట్ చేశారండి. చూడండి, ఇది కాలర్ పైన కూడా చక్కగా మగ్గం వర్క్ ఫినిషింగ్ ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఎంత రిచ్ లుక్ అయితే వచ్చేసిందో. వావ్, సూపర్ అండి, చాలా రిచ్ లుక్, ఫినిషింగ్ నీట్ గా వచ్చింది. అలాగే ప్రిన్సెస్ కట్ తీసుకున్నారు ఈ బ్లౌజ్ ని. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత చక్కగా చేయించారు. ఇవి కొన్ని కస్టమర్ శాంపుల్స్ చూపిస్తున్నాము, మీకు కూడా ఒక ఐడియా వస్తది అని చెప్పేసి. అలాగే ఇలా చూడండి, ఈ మగ్గం వర్క్స్ లో కూడా మనకు ఇలా యాక్చువల్గా ఇది normal georgette fabric, georgette fabric పైన కూడా ఎంత చక్కగా వర్క్ అనేది వేయించారో మీరు చూడొచ్చు. ఇక్కడ రెగ్యులర్ పట్టు సారీస్ కి, అలాగే ఫ్యాబ్రిక్ సిల్క్ ఫ్యాబ్రిక్స్ కి, ఇలా లైక్ జార్జెట్ ఫ్యాబ్రిక్స్ కూడా మనకి ఇక్కడ వర్క్ అనేది చేయించుకోవచ్చు. ఇలా చూడండి, ఫినిషింగ్ చూడండి, మెయిన్ వీళ్ళు యూజ్ చేసే మెటీరియల్ కానీ ఫినిషింగ్ కానీ చాలా చక్కగా ఉంది, మంచి క్వాలిటీలో ఇస్తున్నారండి. సో ఖచ్చితంగా ఇందాక మీరు కస్టమర్ రివ్యూ కూడా నేను చూపిస్తాను. తను చెప్పింది ఎక్కడ డిసప్పాయింట్ అవ్వరక్క మీరు, నేను ఎంగేజ్మెంట్కి విత్ ఇన్ వన్ డేలో స్టిచ్ చేయించుకున్నాను, అగైన్ పెళ్లికి ఒక ఫైవ్ శారీస్ ఇస్తున్నాను అంటే, సో దీన్ని బట్టి మీకు అర్థం చేసుకోండి. అలాగే ఇలాంటి రెగ్యులర్ డైలీ వేర్ బేసెస్లో టాప్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇక్కడ స్టిచ్చింగ్ అనేది చేయిస్తారండి. సో ఇకపోతే లెహంగా చూడండి ఒకసారి, ప్యాకింగ్ కోసం ఇలా పెట్టారు. ఈ స్టిచ్ ఏదైతే ఉందో మనం మూవ్ చేసుకుంటే with iron as it is lehenga అనేది వస్తుంది. ప్యాకింగ్ కోసం ఈజీగా ఉండడానికి ఇలా ఫోల్డ్ చేశారు. లెహంగాస్ ఇక్కడే కుట్టించిన లెహంగా అండి. సో బ్లౌజ్ కూడా ఇలా చూడండి, వీనెక్ పైన బాగా ట్రెండింగ్ ఉంది బ్లౌజ్. ఇలా ఈ వీనెక్ బాగా ట్రెండ్ ఉంది. దీంట్లో కూడా మనకు రిచ్ లుక్ రావడానికి అలా అని చెప్పేసి ఈ మెటీరియల్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మళ్ళీ ఫేడ్ అవుట్ అవ్వడం అలా లేకుండా గుడ్ మెటీరియల్స్ అన్ని యూస్ చేస్తున్నారు. సో ఎంప్లాయీస్ కూడా సఫిషియెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. చాలా ఫాస్ట్ గా, అంటే విత్ ఇన్ మీకు ఎమర్జెన్సీ ఉందనుకోండి, అమ్మ చాలా ఎమర్జెన్సీ ఉంది, ఇప్పుడు నేను బయట చాలా చోట్ల వెతకాను వేదా గారు, మనకి ఇంత తక్కువలో నాకు అసలు ఇవ్వట్లేదు డ్రెస్సెస్ అనుకుంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా వీళ్ళు ఇవ్వగలరండి ఎమర్జెన్సీ కేసులో. సో ఇక్కడ చూడండి, స్లీవ్స్కి అయితే ఇలా వచ్చేసిందండి. సో నాకు వీళ్ళ సర్వీస్ కానీ అండ్ వీళ్ళ పేషెన్స్, వీళ్ళ కస్టమర్ ట్రీట్ చేసే విధానం నాకు చాలా బాగా అనిపించింది. చాలా ఓపిక్గా నవ్య గారు తీసుకుంటున్నారు అన్ని కూడా ఆర్డర్ అనేది. సో ఇక్కడ మీకు లాంగ్ ఫ్రాక్స్ అంటే మనకి ఇది నారాయణపేట డ్రెస్సెస్ మీకు తెలుసు, నారాయణపేట ఫ్యాబ్రిక్. ఇలాంటి డ్రెస్సెస్ లైక్ శారీ తీసుకొని మనము ఈ విధంగా కూడా కస్టమైజేషన్ చేయించేసుకోవచ్చు. ఇలా చూడండి లాంగ్ ఫ్రాక్ స్టైల్లో, వావ్ సూపర్, చాలా బాగా చేశారు. ఇవన్నీ హైలైట్ పాయింట్స్. ఈవెన్ రెగ్యులర్ గా స్టిచ్చింగ్ కి బొటిక్ స్టిచ్చింగ్ కి కంప్లీట్ గా చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది మీరు వన్స్ ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ మీకు తెలియదు ఇంకా. సో ఇకపోతే ఇలా చూడండి, సో రెగ్యులర్ బ్లౌజ్ కానీ ఈ కట్ వర్క్ అనేది బాగా ట్రెండ్ లో ఉంది. ఫినిషింగ్ చూడండి అసలు చాలా వచ్చింది చూడండి, సూపర్ స్టిచ్చింగ్ మాత్రం అద్భుతంగా ఉందండి. ఫినిషింగ్ ఎక్కడ కూడా మీకు చూడండి ఓవర్లాక్ కానివ్వండి, ఇక్కడ కొన్ని స్టిచ్చింగ్ చేస్తే ఇట్లా పోగులు పోగులు వచ్చేస్తుంటాయి. ఒకటి మర్చిపోతే ఇటు సైడ్ మర్చిపోతే ఇటు సైడ్ మర్చిపోతారు. ఇలా చాలా కంప్లైంట్స్ నేను ఫేస్ చేశాను పర్సనల్ గా. I think మీరు కూడా ఇలానే విసిగిపోయి ఉంటారు. సో మనకు Anantapur లో బళ్ళారి బైపాస్ నవ్య బొటిక్ లో మీకు అనేది all types of blouses, all blouses కాకుండా ఇలాంటి వెస్ట్రన్ వేర్ షర్ట్స్ టైప్ అంటే ఇట్లా వెస్ట్రన్ వేర్ టాప్స్ ఉంటాయి కదండి, ఇలా చూడండి డిజైనర్ వేర్ అనమాట. ఇవన్నీ ఇలాంటి టైప్ ఆఫ్ డ్రెస్సెస్ కూడా మనకు రజ చేసిస్తారు చూడండి. ఇలాగా ఈ స్లీవ్ చూడండి ఎంత బాగా వచ్చింది, బెల్ స్లీవ్ లాగా వచ్చేసి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. అలానే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది. సో ఏంటంటే ఇది యాక్చువల్గా ఈ డిజైన్ బాగా ట్రెండింగ్ ఉందన్నమాట. సిల్వర్ పైన ఎక్కువ వర్క్ వస్తున్నాయి మగ్గం వర్క్ లో. అంతేకాకుండా ఇప్పుడు ఈ పట్టు శారీస్ కి ఇలా లేస్ పెట్టి చేస్తున్నారండి మగ్గం వర్క్, అవి కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ ఇందాక వచ్చిన కస్టమర్ అదే ఆర్డర్ ఇచ్చారు. సో ఇలా చూడండి కాంబినేషన్స్ అన్ని కూడా వావ్ వావ్ చూడండి. రెగ్యులర్ గా చూస్తే ఇంత గ్రాండ్ లుక్ కనిపిదేమో, ఇంత చక్కటి వర్క్ పడిన తర్వాత ఎంత రిచ్ లుక్ ఉందో మీరు చూడొచ్చు ఒకసారి. ఫ్లవర్ డిజైన్ కానీ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ గా సూపర్ గా వచ్చేసింది. ఏదో చేసామంటే నేను చేసాం కాకుండా చాలా నీట్ గా చేయించారు వీళ్ళైతే. అండ్ బ్యాక్ సైడ్ వర్క్ కానివ్వండి, సో స్లీవ్స్ దగ్గర ఇవందో మనకు ఇవి టజిల్స్ చూడండి, ఇవందో ఈ టజిల్స్ కూడా మగ్గం వర్క్ తో హైలైట్ చేశారు. బాగా ట్రెండ్ ఉన్నాయి, ప్రతి ఒక్కరు ఇష్టపడుతున్నారు ఈ మధ్య. సో మగ్గం work start from twelve hundred rupees అండి. మీరు ఏ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో దానిపైన డిపెండ్ అవుతుంది. తను చెప్పింది అనమాట ఇందాక, అక్క మనం టూ థౌసండ్ త్రీ థౌసండ్ నాకు వర్క్ కావాలనుకుంటున్నాను, బట్ నాకు ఈ టైప్ లో ఈ టైప్ లో కావాలి అని ఏదైనా శాంపుల్ చూపించినా కూడా వాళ్ళు దానికి తగిన విధంగా మీకు అంతే రుచులకు వచ్చేట్లు అది మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ ఇవ్వగలరు. సో బేసిక్ గా నార్మల్ దానికి బొటిక్ the ఈ ఫెసిలిటీ అయితే ఉంటుంది. కస్టమైజేషన్ కి మెయిన్ ప్రయారిటీ ఇస్తారు బొటిక్ లో. అండ్ ఇక్కడ చూడండి, ఈ శారీ యాక్చువల్ గా రన్నింగ్ బ్లౌజ్ కాదు, ఇది రా సిల్క్ సపరేట్ గా తీర్చుకొని ఇచ్చారనమాట. చాలా మంది బ్లౌజ్ సరిపోదనో, ఆర్ఎల్స్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ మంచిగా లేదనో, రా సిల్క్ పైన ఇలాంటి వర్క్స్ బాగా కనిపిస్తాయనో అండ్ కస్టమర్ ని కస్టమర్ చాయిస్ ఉన్నప్పుడు ఇలా చేయించారు. హెవీ వర్క్, పెళ్లి కూతురు డ్రెస్ పెళ్లి కూతురు బ్లౌజెస్ దగ్గర నుంచి రెగ్యులర్ గా మనకి హెవీ కావాల్సిన బ్లౌజెస్ వరకు అన్ని డిజైన్స్ ఇక్కడ చేయిస్తారండి. సో పర్సనల్ గా నేనైతే ఫిదా అయ్యాను, వీరి ఫినిషింగ్ కానీ వర్క్ అనేది నీట్ గా అయితే చేయిస్తున్నారండి. సో ఇలా చూడండి, ఇలాంటి కొన్ని శాంపుల్స్ అయితే మీకోసం తీసుకొచ్చాను. సో మీకు ఏమైనా యూజ్ అవుతాయి, లైక్ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ లో కానివ్వండి. సో ఇప్పుడు మగ్గం లైక్ పట్టు సారీస్ పైన, రా సిల్క్ పైన కూడా మీకు మగ్గం work, thread work, like embroidery work వేయించుకోవాలనుకున్న వాళ్ళకి ఈ శాంపుల్స్ అనేది యూజ్ అవుతాయి. ఒక్కసారి చూడండి, ఇది చూడండి ఎంత డిఫరెంట్ గా చేయించారు. వావ్, సూపర్, చాలా బాగా వచ్చింది ఫినిషింగ్. వర్క్ అనేది బాగుందండి. అండ్ వర్క్ క్వాలిటీ అనేది మనకి ఇలా బ్లౌజ్ చూడంగానే తెలుస్తుంది. ఇలా కస్టమైజేషన్ అండి. సో ఇందులో కస్టమైజేషన్ ఏంటంటే బ్లౌజ్ కంప్లీట్ గా పెళ్లి కూతురి బ్లౌజ్ ఇది. సో ఈ టజిల్స్ కి ఏమి ఇచ్చారో తెలుసా? ఇక్కడ మీరు చూడండి, నేమ్స్, బ్రైడ్ గ్రూము, బ్రైడల్, మొత్తం పెళ్లి కొడుకు పెళ్లి కూతురు నేమ్స్ తో ఇలా టజిల్స్ లో హైలైట్ చేయించుకున్నారండి. చాలా బాగుంది. ఇలాంటి కస్టమైజేషన్ చిన్న చిన్న కోరికలు మీరు మీ అవుట్ఫిట్ లో కావాలనుకున్నా కూడా మీరు యాడ్ చేయించుకోవచ్చు నవ్య బొటిక్ లో. చాలా పేషెన్సీగా ఇంకా మీకు తెలియని కూడా ఇలా చేస్తే బాగుంటుందని సజెషన్ ఇచ్చి చేయిస్తుందండి. బ్లౌజెస్ చూసారు, ఇలాంటి బ్యూటిఫుల్ కుచ్చులు కూడా పట్టు శారీస్ కి వేయిస్తారండి వీళ్ళే. చాలా క్వాలిటీ మెటీరియల్ చూస్తే డిఫరెంట్ మోడల్స్ లో వీళ్ళు వేయించడం జరుగుతుంది ఇక్కడ. అండ్ కిడ్స్ కి లెహంగాస్ కి చూడండి వర్క్ వేయించారు ఇక్కడ. బ్లౌజ్ కి ఇలా నెక్ కి ఇలా వచ్చేసింది, చిన్నగా బుజ్జి స్లీవ్స్ కి ఇలా వచ్చాయి. అండ్ బ్యాక్ సైడ్ కంప్లీట్ గా హెవీగా ఇచ్చేసారు ఇలాగా. సో మనకు లెహంగా, ఇది లెహంగా టాప్ అండి. సో ఇలాంటి బోల్డ్ అండ్ డిజైన్స్ మనము మీకు నచ్చినట్లుగా, సో అక్కడ చూసాం ఇక్కడ చూసాం, సెలబ్రిటీస్ ఇలా వేసుకున్నారు అలా వేసుకున్నారు, సో మన Anantapur లో ఇంత పర్ఫెక్ట్ గా చేసేవాళ్ళు లేకపోయారు ఏంటి అని చెప్పేసి మీరు ఎక్కడ ఒక్క శాతం కూడా డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉండదు. సో ఖచ్చితంగా ఇక్కడ నవ్య బొటిక్ వస్తే మీకు నచ్చిన విధంగా మీ కస్టమైజేషన్స్ తో బ్లౌజెస్ కానీ లెహంగాస్ కానీ ఎవ్రీథింగ్ అనేది ఇక్కడ డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దట్టు కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్, అలాగే చాలా తక్కువ షార్ట్ టైంలో మీకు ఏ అకేషన్ పెట్టుకున్నా షార్ట్ టైంలో రెడీ చేసి ఇస్తున్నారండి. మగ్గమే కాకుండా ఇలా ఫ్యాన్సీలో కూడా చూడండి, ఇట్లా నెక్ డిఫరెంట్ గా ఇచ్చి ఇలా డిజైన్ చేయించుకున్నారు. సో మీ థాట్ ప్రాసెస్ ఏదైనా ఉన్నివ్వండి, దానికి కంప్లీట్ గా దీనికి దానికి ఒక రూపం తీసుకొచ్చేది అంటే నవ్య బొటిక్ అండి.
హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ నేనైతే ఇప్పుడు నవ్య బొటిక్లో ఉన్నాను. బళ్ళారి బైపాస్ దగ్గర నుండి కొంచెం ముందరికి వెళ్తే నవ్య బొటిక్ అని చెప్పి మగ్గం వర్క్స్కి చాలా ఫేమస్ అది. సో నేనైతే సెకండ్ టైం ఇక్కడికి రావడం. ఫస్ట్ టైం నా ఎక్స్పీరియన్స్ వచ్చేసి నా ఎంగేజ్మెంట్ అప్పుడు నేను చాలా వేరే చోట నేను వేయించుకున్నాను, సాటిస్ఫై కాలేదు అని చెప్పి సెకండ్ టైం ఇక్కడికి వచ్చినాను. నా ఎంగేజ్మెంట్కి ఎగ్జాక్ట్గా టూ డేస్ ముందర వచ్చినాను. వచ్చి ఇచ్చేసినాను. తర్వాత చెప్పినా నాకు ఏ డిజైన్ కావాలా, నేనేం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అని చెప్పి నా ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగానే ఎగ్జాక్ట్గా వన్ డేలోనే మగ్గం వర్క్ స్టిచ్చింగ్, చీరకి కుచ్చులు, ఫాల్ మొత్తం అంతా స్టిచ్ చేసి ఇచ్చేసినారు. చాలా సాటిస్ఫై అయినాను కాబట్టి మళ్ళీ ఇప్పుడు నా వెడ్డింగ్కి కూడా almost five to six saris ఇస్తున్నాను ఇక్కడే. బడ్జెట్లోనే ఉంటుంది. మీరు అంటే మీకు నచ్చిన డిజైన్ మీరు చెప్తే మీ బడ్జెట్లోనే వాళ్ళు అంతా మెటీరియల్స్ అంతా చూస్ చేసుకొని చాలా బాగా ఇస్తారు. మీరైతే ఖచ్చితంగా డిసప్పాయింట్ అవ్వరు. స్టిచ్చింగ్ వైజ్ కూడా మీకు ఏమైనా ఆల్టరేషన్ కావాలంటే కూడా మీరు ఇక్కడికే వచ్చి ఆ, మీకు కా- మీకు తగినట్టుగా అంతా చేసి ఇచ్చేస్తారు. మగ్గం వర్క్స్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అండి. ఇంకా మీ మీరు మీకు కావాల్సిన డిజైన్ బట్టి అది ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది. ఇంకా Computerworks అయితే ఫైవ్ హండ్రెడ్ నుండే మీకు నచ్చినట్టుగా డిజైన్ చేస్తారు. సపోజ్ మీరు మాకు టూ కేలోనే కావాలా, త్రీ కేలోనే కావాలా అని చెప్పి ఏదైనా డిజైన్ చూస్తే మీకు అవుట్పుట్కి తగ్గట్టుగానే వాళ్ళంతా మ్యాచ్ చేసి ఇస్తారు. మీరైతే డిసప్పాయింట్ అవ్వరు. ఆ, నాకైతే చాలా నచ్చింది, అందుకే సెకండ్ టైం రావడం. తర్వాత కూడా నేను ఏదైనా మగ్గం వర్క్ ఉంటే ఖచ్చితంగా నా ఫస్ట్ ప్రయారిటీ అయితే నవ్య బొటిక్.
సో గైస్, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వెరీ సూన్ వీళ్ళు హోమ్ డెలివరీ కూడా స్టార్ట్ చేస్తున్నారు, బట్ ఇప్పుడు కాదు, నెక్స్ట్ టైం మళ్ళీ అప్డేట్ చేస్తాం మేమైతే. అండ్ ఇక్కడ ఏంటంటే మీ- నేను ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. పర్ఫెక్ట్ గా మీకు అవుట్ఫిట్ అనేది మనం పదివేలు పెట్టుకుంటాం, ఐదు వేలు పెట్టుకుంటాం డ్రెస్సెస్, ఎగ్జాక్ట్ స్టిచ్చింగ్ కుదరలేదు అనుకోండి మొత్తం ఖరాబ్ అయిపోతుంది. సో పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ కోసం అండ్ ఎగ్జాక్ట్ గా మనం అనుకున్నది మనకు అవుట్ఫిట్ క్రియేట్ అవ్వడం కోసం డెఫినెట్లీ మీరు ఇంత దూరం అయినా సరే రావాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే ట్రస్ట్ మీ, సూపర్ సూపర్ ఫిట్టింగ్, అలాగే మంచిగా మీకు సాటిస్ఫాక్షన్స్ తో మీరు మీ కలెక్షన్ తీసుకెళ్ళొచ్చు. సో స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. లొకేషన్ మరొకసారి చెప్తున్నాను, బళ్ళారి రోడ్ అండి. బళ్ళారి రోడ్ లో మనకు సో వార్తా డెడ్ ఆపోజిట్ సందులో మనకు వస్తుంది నవ్య బొటిక్ అనేది. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, ఒకవేళ మీరు వార్తా దగ్గరకు వచ్చి కాల్ చేసినా కూడా తను మీకు గైడ్ చేస్తుందండి. Thank you so much అండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూడాలన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం పక్కన బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నమస్తే.